Hi friends, welcome to BM family vlogs. ఈరోజైతే మేము మా కులదైవమైన మాలకొండ స్వామి దర్శనానికి అయితే వెళ్తున్నాము. మాలకొండకి కేవలం శనివారం మాత్రమే భక్తులకి స్వామివారి దర్శన భాగ్యం ఉంటుంది, మిగతా రోజులైతే ఉండదు. బైక్ మీద వెళ్తున్నప్పుడు ఇంత ఎండలో కూడా చల్లగా అనిపించే రాళ్ళపాటి డ్యామ్ కనిపించింది. వ్యూ అయితే సూపర్గా ఉందండి. అక్కడే ఆగి వెళ్దాం అనుకున్నాం, కానీ మనకి ఈవినింగ్ వరకే దర్శనం ఉంటుంది. అందుకనే మేము త్వరగా వెళ్ళిపోవాలని వెళ్ళిపోయాము. వీడియో మాత్రమే తీయగలిగాను, ఫొటోస్ అవి తీయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. కానీ చూడ్డానికైతే చాలా బాగుందండి వ్యూ. మాలకొండ జర్నీ మొత్తం నేనైతే ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ అయితే నొక్కండి. ఈ వీడియోకైతే ఒక లైక్ చేయండి. దూరంగా కొండ కనిపిస్తుందా? ఆ కొండేనండి మాలకొండ. మనం కరెక్ట్గా మాలకొండకి 10 కిలోమీటర్ల అవతలైతే ఉన్నాము. ఇక్కడ నుంచి చూస్తే కొండ బాగా కనిపిస్తుంది. కెమెరాలో సరిగా కనిపించట్లేదు కానీ మామూలు రియల్గా చూస్తే బాగా కనిపిస్తుంది. వెళ్ళేదారిలో ఇంతకుముందు రోడ్లు బాగుండేవి కాదు, కొంచెం గతుకులుగా ఉండేవి, గుంటలు ఉండేవి. ఇప్పుడైతే చాలా నీట్గా వేసేసారు రోడ్లు. రోడ్డు వేసిన తర్వాత నేను ఇదే ఫస్ట్ టైం రావటము. ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా మారిపోయిందండి, డెవలప్ చేశారు. మేమైతే వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఈసారి చాలా గ్యాప్ వచ్చింది. మామూలుగా మేము ఇయర్కి 6 టైమ్స్ అలా వచ్చేవాళ్ళం, కానీ లాస్ట్ ఇయర్ నుంచి ఆపేసాము. ఇదే రావటం 1 ఇయర్ తర్వాత చాలా మారిపోయింది. మాలకొండకైతే వచ్చేసాము. ఇక్కడైతే టెంకాయలు తీసుకుంటున్నాము. ఇవి తీసుకొని ఇంకా మనం ఘాట్ రోడ్ మీద పైకి వెళ్ళిపోవడమే. నడకదారి కూడా ఉంది, కానీ పిల్లలు ఉన్నారు కదా, ఈ ఎండలో నడవలేమని చెప్పేసి మేము బైక్ మీద అయితే ఘాట్ రోడ్లో పైకి వెళ్ళాలనుకుంటున్నాము. అందుకే కిందే టెంకాయలు అన్నీ తీసేసుకుంటున్నాము. కొండ మీదకి వెళ్ళేటప్పుడైతే స్టార్టింగ్లో ఆర్సీ వచ్చిందండి. ఘాట్ రోడ్ ఎంట్రన్స్లోనే ఈ ఆర్సీ ఉంటుంది. ఇక్కడైతే మనం బైక్కి టోకెన్ తీసుకోవాలి. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క రేట్ ఉంటుంది. బైక్ అయితే 20 రూపీస్ అంట. టోకెన్ తీసుకుంటున్నాం మనం ఇక్కడ. ఘాట్ రోడ్ అయితే ఎక్కేస్తున్నామండి. ఎక్కువ దూరం ఏమి ఉండదు, 3 కిలోమీటర్స్ ఉంటుంది. అయితే ఎక్కువ మలుపులు ఉంటాయి. బాగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు మాత్రమే హ్యాండిల్ చేయగలరు. అమ్మిడమ్మిడే ఉంటాయి మలుపులు అయితే, వన్ వే అది కూడా. పైకైతే వచ్చేసామండి. ఇదే స్టార్టింగ్ స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ ఇది. కొండ మీదకి రావడానికి నడకదారి ద్వారా రావచ్చు, లేదా బైక్ ఆటో ద్వారా రావచ్చు. ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ కనిపిస్తున్న మండపం అయితే కళ్యాణ కట్టండి. ఈ కనిపిస్తున్న షాపులు అయితే కేవలం శనివారం మాత్రమే ఉంటాయి. వీటికి కూడా రెంట్ పే చేస్తారు దేవస్థానం వాళ్ళకి.
దర్శనంకి లేట్ అవుతుందని ఇలా నేను త్వర త్వరగా వీడియో తీసేసుకొని వెళ్తున్నానండి. అందుకే నేను మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఇక్కడ నుండి అయితే మనం దర్శనంకి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడైతే ఫోన్ ఆఫ్ చేసేయాలి, లేకపోతే దేవస్థానం వాళ్ళు పీకేసుకుంటారు. టు బి కంటిన్యూ ఆఫ్టర్ దర్శనం. స్వామివారి దర్శనం అయిపోగానే ఇంకా కొండపైన లచ్చమ్మ అమ్మవారు ఉంటారు. అమ్మవారిని దర్శనం కూడా కంపల్సరీ చేసుకోవాలి. అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడైతే మనం అమ్మవారికి సమర్పించే చీర, గాజులు, సారెలు అవి ఇక్కడ అమ్ముతారండి. మొక్కుబడి ఉన్న వాళ్ళు తీసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. ఇదైతే మనం వెళ్ళే దారి. అమ్మవారి దర్శనం కూడా మనకి మంచిగా అయిపోయిందండి. అమ్మవారి దర్శనానికి కూడా ఫోన్ అవైలబుల్ లేదు, అందుకే నేను వీడియో తీయలేదు. మేమైతే ఇంకా కొండ మీద నుంచి దిగేస్తున్నాము. పైనుంచి వ్యూ సూపర్గా ఉంటుందండి. అమ్మవారి దగ్గర నుంచి కిందకి దిగేటప్పుడు మనకు ఒక రావి చెట్టు కనిపిస్తుందండి. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ అయితే ఈ చెట్టుకి వాళ్ళ చీర కొంగుతోటి ఉయ్యాలు కడితే పిల్లలు పుడతారని నమ్మకం. కోరికలు కూడా నెరవేరుతాయి. అసలు మీకు స్టార్టింగ్లో చూపించాల్సింది ఏంటంటే నేను గొడుగు బండ. ఇక్కడ పొంగల్ పెట్టుకొని స్వామివారికి సమర్పించి తర్వాత దర్శనంకి వెళ్తారు. కానీ మనం మామూలు దర్శనంకే వచ్చాము, పొంగల్ అవి పెట్టలేదు, అందుకే మీకు ఇవి స్టార్టింగ్ చూపించలేదు. ఇప్పుడైతే చూడండి, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పొంగల్ పెట్టుకొని అన్న స్వామివారి దర్శనానికి అయితే వెళ్తారు. మనం గొడుగు బండ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది గొడుగు బండ. చిన్న రాయి పైన పెద్ద రాయి ఉంటుంది, దీన్నే గొడుగు బండ అంటారు. దీని కింద అంతా కూడా పొంగల్ పెడతారు చూడండి. ఓకే అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ కొట్టేయండి.